హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఒక చిన్న కప్పు అటుకులతో 10 అంటే 10 నిమిషాల్లో ఈ చిన్న పునుగులను చేసి సర్వ్ చేసుకోవచ్చండి. ఇంట్లో రుబ్బుకునే పిండి ఏమీ లేనప్పుడు, అలాగే ప్రతిరోజు ఇడ్లీ దోశ కాకుండా ఇలా ఒకసారి నేను చూపించిన విధంగా ఈ చిన్న పునుగులు అనేవి చేసి చూడండి. హోటల్ స్టైల్లో కంటే ఇంట్లో తయారు చేసుకునే ఈ చిన్న పునుగులే చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల స్పాంజీగా బయట క్రిస్పీగా ఉంటాయి. జస్ట్ మన దగ్గర 10 అంటే 10 నిమిషాల టైం ఉంటే చాలండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్లో కానీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె పైన జల్లెడ పెట్టుకోవాలండి. ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉండే అటుకులు తీసుకుంటే పునుగులు చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ఒక కప్పు అటుకులు వేసుకుని ఇలా జల్లించేసుకుంటే అటుకుల్లో ఉండే ఇసుక అలాగే ఓక అవన్నీ కూడా కిందకి దిగిపోతాయి. చక్కగా అటుకులన్నింటినీ కూడా ఇలా కడిగేసుకుంటే అటుకుల్లో ఉండే ఇసుక అంతా కూడా కిందకి దిగిపోతుంది. అటుకులన్నీ కూడా చాలా శుభ్రం అవుతాయండి. కొద్దిసేపు అటుకుల్లో ఉండే నీళ్ళన్నీ కూడా పోయేంత వరకు పక్కన పెట్టాలి. ఈ అటుకుల్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ శుభ్రంగా అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. పెరుగు అంతా కూడా అటుకులకు పట్టించిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నాననిద్దామండి. బాగా నానిన తర్వాత ఇప్పుడు మరొకసారి గరిటతో అంతా కూడా కలిపేసుకుందామండి. ఇలా నానబెట్టుకున్న అటుకుల్ని మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఎక్కువ వాటర్ పోయకుండా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ అనేది పోసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలండి. కావాలి అనుకుంటే గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా ఇలా స్పూన్తో మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఈ పిండి అనేది మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ తిక్కిగా ఉండకూడదండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది రావాలండి. చక్కగా అంతా కూడా బాగా కలిసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుని విస్కర్ సహాయంతో ఈ విధంగా మనం కలుపుకున్నట్టయితే పిండి అంతా కూడా బాగా కలుస్తుంది. అలాగే పునుగులు అనేవి మనకి చాలా స్పాంజీగా వస్తాయండి. ఇలా బీట్ చేసుకుంటే పిండినంతా కూడాని ఒక 2-3 నిమిషాల పాటు పిండిని ఈ విధంగా బీట్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాము. మరొకసారి మొత్తం అంతా విస్కర్తో కలిపేసుకుని కొద్దిగా వంట సోడా వేసుకుందామండి. వంట సోడా వేసుకుంటే చక్కగా మనకి పునుగులు అనేవి చాలా స్మూత్గా వస్తాయి. వంట సోడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం ఇలా చేతితో పిండి తీసుకుని ఇలా వేస్తుంటే ఈ విధంగా రావాలండి. పిండిని పక్కన పెట్టుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ అంతా కూడా బాగా వేడైన తర్వాత పునుగుల పిండి తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటే పునుగులు అనేవి బాగా పొంగి చాలా బాగా వస్తాయండి. చక్కగా ఇలా చిన్న చిన్నగా పునుగులన్నింటినీ కూడా వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లోపల వరకు కూడా బాగా వేగే వరకు ఈ విధంగా వేయించాలండి. అన్ని వైపులా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు జాలీ గరిటె తీసుకుని మొత్తం ఆయిల్ అంతా కూడా కిందకి దిగిపోయేంత వరకు కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. చక్కగా మనకి చిన్న చిన్న చిట్టి పునుగులు అయితే రెడీ అయినాయి. మొత్తం పిండినంతా కూడా ఇదే విధంగా ఎన్ని వాయిలు అయితే వస్తాయో అన్ని వాయిలు కూడా ఈ విధంగా వేసేసుకుంటే క్రిస్పీగా, స్పాంజీగా, ఎంతో టేస్టీగా ఉండి పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ మీకు పునుగుని విడదీసి చూపిస్తున్నాను. లోపల చాలా స్పాంజీగా వచ్చింది, బయట అయితే క్రిస్పీగా కూడా వచ్చిందండి. మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.